హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బొజ్జ గణేష్ అయితే మళ్ళీ తిరిగేసి వచ్చేసాడు. ఇప్పుడైతే నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ganeshchaturthi ఎప్పుడు వస్తుందో అని. ఇప్పుడైతే వచ్చేసిందనమాట. కైలాసం వదిలేసి 9 రోజులు ఉండడానికి గణేశుడు మళ్ళీ తిరిగేసి వచ్చేసాడు మన దగ్గరికి. నాకైతే చాలా ఎగ్జైట్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత హ్యాపీగా ఉందో. నాకు ganeshchaturthi అంటే చాలా ఇష్టం అన్నమాట. అన్నిట్లో పూజ కన్నా గణేశుడు ఎక్కువ ఇష్టము. ఎందుకంటే బొజ్జి గణేష క్యూట్ ఉంటాడు కాబట్టి I like Ganesha. And Bujji Bujji Ganesha, Bujji Ganesha అని చాలా బాగుంటాడు. ఇప్పుడైతే మేమైతే ganeshchaturthi అయితే చేస్తాము. అది ఫుల్ వీడియో నేను మా మమ్మీ అప్లోడ్ చేస్తుంది, మిస్ కాకుండా చూడండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్ ఎంత సౌండ్ చేస్తున్నారో. కానీ మళ్ళీ మన గణేశుడు వచ్చేసాడు కాబట్టి ఫుల్ హ్యాపీ.